Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి 9, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్లే ముందు మన సబ్స్క్రైబర్స్ ఒక ఇద్దరు మనకి మెసేజ్ పెట్టారు, వారికి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నాము అని చెప్పేసి. అందులో ఒక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయన మాల్యా నుంచి మైదాన్ హవల్లి వెళ్తుండగా బస్సులో ఆయనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నారంట.
ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక కోటేశ్వర బత్లా అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే కోటేశ్వర బత్లా అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకు సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు.
ఇంకొక సబ్స్క్రైబర్ మనకి హవల్లి ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఆయన నిన్న రాత్రి 9 గంటల ప్రాంతంలో ఆయనకు సంబంధించినటువంటి పర్సుని పోగొట్టుకున్నారంట. ఆ పర్సులో ఆయనకు సంబంధించినటువంటి civil ID card, driving licence, దానితో పాటుగా సుమారుగా 320 దినార్ల డబ్బులు కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు ఎవరికైనా సరే ఆయన సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే ఆయనకు సమాచారం అందించండి. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక షేక్ జుబైర్ ఆలీ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే షేక్ జుబైర్ ఆలీ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు దొరికినట్లయితే, లేదు పర్సు దొరికినా అందులో డబ్బులు దొరికినా సరే మీకు డిస్ప్లే నేను ఆయనకు సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం సందర్భంగా కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు కువైట్ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే రంజాన్ మాసం ప్రారంభమైనటువంటి మొదటి 2 రోజులు బయాన్ ప్యాలెస్లో రాత్రి 8 గంటలకి కువైట్కి సంబంధించిన అమీర్ మరియు అల్ సబా గారి యొక్క ఫ్యామిలీ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ రమదాన్ మాసపు శుభాకాంక్షలను కనుక స్వీకరిస్తామని చెప్పేసి తెలియజేశారు. కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ అధికారులు అందిస్తున్నటువంటి సమాచారం మేరకు పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం సందర్భంగా ఈ రమదాన్ మాసంలో శ్మశాన వాటికల్లో అంత్యక్రియలకు సంబంధించినటువంటి సమయాలను కనుక మార్పు చేయడం జరిగింది. ఉదయం 11 గంటలకి మరియు మధ్యాహ్నం ప్రార్థనల తర్వాత అంత్యక్రియలను కూడా నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే పవిత్ర రమదాన్ మాసంలో ఈ శ్మశాన వాటికల్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మరియు అలాగే అంత్యక్రియలకు హాజరయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అంతరాయం కలగకూడదు అని చెప్పేసి ఈ విధంగా నిర్ణయం తీసుకున్నట్లు మున్సిపాలిటీ అధికారులు అయితే కనుక సమాచారం తెలియజేశారు. కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో సుమారుగా 63,000 కువైటీ దినార్ల విలువ కలిగినటువంటి బంగారాన్ని గుర్తించారు. అయితే ఆ ప్రయాణికుడిని మళ్ళీ వదిలేశారు బంగారంతో సహా. ఎందుకు వదిలేశారు ఏమిటని మనం వివరాలు కానీ చూసుకున్నట్లయితే, ఒక ప్రయాణికుడు వేరే గల్ఫ్ దేశం నుంచి కువైట్ మీదుగా బంగ్లాదేశ్కి వెళ్తున్నాడు. అంటే బంగ్లాదేశ్ సంబంధించిన వ్యక్తి కువైట్ మీదుగా వెళ్ళేటువంటి విమానంలో ఎక్కాడు. సో వేరే దేశం నుండి వస్తున్నాడు అనమాట. అది కువైట్లో కొంతసేపు ఆగి మళ్ళీ బంగ్లాదేశ్ వెళ్ళిపోతుంది. ఆ క్రమంలో కువైట్లో ఈ విమానం ఆగినప్పుడు భద్రతా తనిఖీల్లో భాగంగా అందరిని చెక్ చేస్తారు కదా, ఆ విధంగా చెక్ చేసినప్పుడు ఇతని దగ్గర వీళ్ళు సుమారుగా 63,000 కువైట్ దినార్ల విలువ కలిగినటువంటి బంగారం, అంటే సుమారుగా 3 కేజీల 150 గ్రాములు బంగారాన్ని అయితే గుర్తించారు. మన డబ్బుల్లో చెప్పాలంటే సుమారుగా 1,70,00,000 రూపాయలు విలువ కలిగినటువంటి బంగారాన్ని గుర్తించారు. అయితే వీళ్ళు దాన్ని స్వాధీనం చేసుకోలేదు. ఎందుకు అనేసి అంటే ఆ ప్రయాణికుడి యొక్క చివరి గమ్యస్థానం కువైట్ కాదు, అలాగే కువైట్ నుంచి ఆయన బయలుదేరి వెళ్ళట్లేదు, జస్ట్ ట్రాన్సిట్ మాత్రం, అంటే వేరే ప్లేస్ నుంచి కువైట్ మీదుగా ఇంకొక ప్లేస్కి వెళ్తున్నాడు. ఆ కారణం చేత అతన్ని దగ్గర ఉన్నటువంటి వస్తువుల్ని స్వాధీనం చేసుకోవడానికి కానీ అతనిపైన కేసు నమోదు చేయడానికి కానీ రైట్స్ లేవంట. సో ఆ విధంగా చట్టం ఒప్పుకోదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాకపోతే భద్రతా తనిఖీలు మాత్రం కామన్. అతని దగ్గర ఏదైనా పేలుడు పదార్థాలు కానీ తుపాకీలు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా, ఏదైనా రసాయన పదార్థాలు ఏదైనా ఉన్నాయా, ఇలాంటివన్నీ చూస్తారనమాట. సో ఆ విధంగా తనిఖీ చేశారు. అలాంటివి ఏమీ లేవు, కేవలం బంగారం మాత్రమే ఉంది. కాబట్టి వీళ్ళు స్వాధీనం చేసుకోవడానికి రైట్స్ లేవు కాబట్టి మళ్ళీ అతను బంగారానికి అతనికి అప్పచెప్పేసి ఆయన వదిలేశారు. సో అతను మళ్ళీ అదే విమానంలో ప్రయాణాన్ని కూడా ఆపలేదు, అదే ఫ్లైట్లో బంగ్లాదేశ్కి అయితే ఇంకా వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడైతే ఇంకా వదిలేశారు. కాకపోతే బంగ్లాదేశ్లో వదులుతారా లేదంటే అక్కడ స్ట్రిక్ట్గా ఏదైనా పట్టించుకొని అతను ఏమైనా అరెస్ట్ చేస్తారా అనే దాని గురించి అయితే మనకు సమాచారం తెలియదు. కానీ ఏదైనప్పటికీ అతను అదృష్టవంతుడని చెప్పుకోవాలి. కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఇక్కడ ఎవరికైనా అతను ఏమి కానీ టచ్ చేయలేదు, తనిఖీలు నిర్వహించారు, గుర్తించారు, మళ్ళీ అతనికి బంగారాన్ని ఏదైనా అప్పచెప్పేశారు.
ఇప్పుడే అందినటువంటి సమాచారం మేరకు కువైట్లో ఈ వసంతకాలం అనగా శీతాకాలంలో ఏర్పాటు చేసేటువంటి గుడారాలు ఏవైతే ఉంటాయో టెంట్లు, వీటి యొక్క గడువు ఈ నెల 15వ తారీఖుతో ముగియనున్నట్లు గతంలో మున్సిపాలిటీ అధికారులు ఏదైనా సమాచారం అందించారు కదా. అయితే ఈ గడువుని పొడిగిస్తున్నట్లు వీళ్ళు నిర్ణయం తీసుకున్నట్లు సమాచారాన్ని విడుదల చేస్తారు. ఎందుకంటే కువైట్కి సంబంధించిన పౌరులు మరియు ఈ క్యాంప్ ఓనర్స్, ఈ క్యాంప్ సైట్స్ యొక్క ఓనర్స్ ఎవరైతే ఉంటారో వీరి యొక్క అభ్యర్థన మేరకు ఈ గడువు పొడిగిస్తున్నట్లు కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు మరియు పర్యావరణ శాఖ వాళ్ళు సమాచారం ఎందుకు అందించారు. కాబట్టి ఇప్పుడు ఈ శీతాకాలంలో ఏర్పాటు చేసినటువంటి ఈ టెంట్లు ఏవైతే ఉన్నాయో ఇవి రమదాన్ మాసం ముగిసే వరకు వాళ్ళు వినియోగించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ముబారక్ ఆల్ కబీర్ ప్రాంతంలో ఒక 13 వాహనాలు అగ్నికి ఆహుతయ్యాయి. ఒక ఇంటి ముందు పార్క్ చేసినటువంటి 13 వాహనాలకి నిప్పంటుకుంది. అయితే ఈ నిప్పంటుకోవడానికి గల కారణం తన యొక్క సోదరుడే అని చెప్పేసి ఆ వాహనాల యొక్క యజమాని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఫైర్ సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకొని ఆ మంటలను అయితే అదుపులో తీసుకురాగలిగారు. కానీ 13 వాహనాలు మాత్రం అగ్నికి ఆహుతైనట్లు తెలియజేస్తున్నారు.
కువైట్కి ఈ మధ్యకాలంలో అక్రమంగా మాదక ద్రవ్యాలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న వారి సంఖ్య కనుక ఎక్కువైపోతుంది. అయితే భద్రతా అధికారులు, కస్టమ్స్ అధికారులు ఎప్పటికప్పుడు వాటిని నివారిస్తూనే ఉన్నారు. ఇవాళ కూడా కువైట్ మరియు యూఏఈకి సంబంధించిన భద్రతా అధికారులు సంయుక్తంగా ఒక ముగ్గురిని అదుపులో తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి యూఏఈ నుంచి కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు వచ్చాడు. అయితే అతను వచ్చేటప్పుడు అతనితో పాటు ఒక 10 లగేజ్ బ్యాగులు కూడా ఉన్నాయి. సో ఇక్కడ కస్టమ్స్ అధికారులు తనిఖీలు నిర్వహించినప్పుడు ఆ లగేజ్ బ్యాగులో ఉన్నది ఏమిటంటే లిరికా మాత్రలు.
ఈ లిరికా మాత్రలు కువైట్లో మీకు అందరికీ తెలుసు కదా, నిషేధించబడినటువంటి మాత్రలు. కేవలం డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో మాత్రం వాటిని వాడాల్సి ఉంటుంది. అవి ఎక్కువగా వాడకూడదు. అవి ఏంటంటే కొద్దిగా మత్తుని కలిగిస్తాయి. అవి డాక్టర్ సలహాతో మాత్రమే వాడాల్సి ఉంటుంది. అయితే వాళ్ళు ఆ 10 బ్యాగుల్లోనూ ఈ ట్యాబ్లెట్స్ని అయితే గుర్తించారు. సో అవి ఎన్ని ఉన్నాయో తెలిసిన సుమారుగా 1 మిలియన్ లిరికా మాత్రలు అయితే ఉన్నాయని చెప్పేసి తెలియజేశారు. అతను తీసుకొని అదుపులో తీసుకొని విచారించగా అతను కువైట్లోని జహరా ప్రాంతంలో ఈయనకు సంబంధించినటువంటి డీలర్ ఏజెంట్ ఒకరు ఉన్నారు అక్కడ. సో ఆయనతో కాంటాక్ట్ అవుతారని చెప్పేసి సమాచారం ఇచ్చాడు. దాంతో వాళ్ళు డైరెక్ట్గా జహరాకు వచ్చారు. జహరా ప్రాంతంలో ఉన్నటువంటి ఆ డీలర్ ఎవరైతే ఉన్నారో అతను కూడా అదుపులో తీసుకున్నారు. వీరిద్దరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి అయితే రెఫర్ చేశారు. ఆ టాబ్లెట్స్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇదిలో ఉండగా వీళ్ళు అందించినటువంటి ఇంకో సమాచారం మేరకు వీళ్ళు UAE అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఉన్నటువంటి మరొక వీళ్ళకి సంబంధం ఉన్నటువంటి ఇంకొక వ్యక్తికి సంబంధించిన సమాచారాన్ని అందించారు. సో UAEలో వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కస్టమ్స్ అధికారులు అందించిన సమాచారం మేరకు UAEలో ఉన్నటువంటి ఒక ఈజిప్ట్ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఆ ఈజిప్ట్ వ్యక్తి దగ్గర ఎన్ని లిరికా మాత్రలు స్వాధీనం చేసుకుని తెలిసిన సుమారుగా 2.75 మిలియన్లు. కువైట్లో స్వాధీనం చేసుకుంది 1 మిలియనే. UAEలో వచ్చి 2.75 మిలియన్ల లిరికా మాత్రల్ని ఒక ఈజిప్ట్ వ్యక్తి దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నారంట. సో ఏదైనప్పటికీ కువైట్ మరియు UAE ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సంబంధాల కారణంగా ఇక్కడ అధికారులు వాళ్ళకి, అక్కడ అధికారులు వీళ్ళకి ఇచ్చినటువంటి సమాచారాన్ని మార్పిడి ఏదైతే ఉంటుందో దాని కారణంగా వీళ్ళు ముగ్గురు అయితే కనుక పట్టుబడ్డారు. వీళ్ళు ముగ్గురు దగ్గర నుంచి 3.75 మిలియన్ల లిరికా మాత్రలు ఏదైనా స్వాధీనం చేసుకున్నారు. అంటే సుమారు మన సింపుల్గా చెప్పుకోవాలంటే 37,50,000 లిరికా మాత్రల్ని స్వాధీనం చేసుకున్నారు. సో అది చాలా భారీ స్థాయిలో స్వాధీనం చేసుకుని చెప్పేసి మనం చెప్పుకోవాలి. దీనికి సంబంధించిన వీడియో కూడా ఉంది, కావాలంటే మీకు అందిస్తాను, ఒకసారి మీరు దాన్ని కావాలంటే గమనించవచ్చు. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య జరుగుతున్నటువంటి దాడుల కారణంగా గాజాలో అమాయకులైనటువంటి ప్రజలు అయితే ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. గడిచిన 24 గంటల కూడా సుమారుగా ఒక 82 మంది ప్రాణాలు కోల్పోవడంతో ఇప్పటి వరకు మొత్తం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 30,960 చేరుకుంది. అలాగే గాయాలు పాలైన వారి సంఖ్య 72,524 చేరుకుంది. ఇదిలా ఉండగా అమెరికాకు సంబంధించినటువంటి అధ్యక్షుడైనటువంటి జో బైడెన్ ఈ గాజాలో తాత్కాలికంగా ఒక పోర్ట్ని నిర్మించబోతున్నట్లు తెలియజేస్తారు. ఎందుకు అంటే గాజాలో ఉన్న వారి కోసం సహాయ సహకారాలు అందించడం కోసం ఈ పోర్ట్ని అయితే కనుక ఏర్పాటు చేయబోతున్నట్లు ఆయన తెలియజేస్తారు. అయితే ఇది నిర్మించడానికి కొద్ది వారాల టైం అయితే కనుక పడుతుందని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇంకో విషయం మనం గమనించాలి. ఆయన ఏం చెప్తున్నారంటే అమెరికాకు సంబంధించిన సైనికులు ఎవరు కానీ అక్కడ దిగరు, కాకపోతే వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలకు సంబంధించినటువంటి సామాగ్రి ఏదైతుందో అదంతా మేము అందిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ డౌట్ వస్తుంది చాలామందికి, సో అమెరికాకు సంబంధించిన సైనికులు దిగరు అనేసి అంటున్నారు. అయితే కొద్ది రోజుల క్రితం ఇదే విధంగా ఆహారాన్ని అందించబోతున్నప్పుడు చాలామంది గాజాలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో ఒక్కసారిగా ఆ ట్రక్కుల పైకి రావడంతో తొక్కిసలాట జరిగి 100 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. సో వాటిని అరికట్టడం కోసం అక్కడ ఎలాంటి యంత్రాంగాన్ని ఏర్పాటు చేస్తారు అనేటువంటిది ఒక డౌటు. రెండో డౌట్ ఏమిటంటే ఒకవైపు సహాయ సహకారాలు అందిస్తాము అంటూనే అమెరికా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తాము, ఒక పోర్ట్ అనేటువంటి నిర్మిస్తాము తాత్కాలికంగా అన్నీ చెప్తూనే మరోవైపు ఇజ్రాయెల్కి ఆయుధాలు కూడా సహాయం అనేటువంటిది అందిస్తూ ఉంది. మరి దీని యొక్క అంతరంగం ఏంటో మనం గుర్తించాలి. ఒకవైపు వాళ్ళకి ఆయుధాలు సప్లై చేస్తుంది, అంటే సహాయం అందిస్తుంది, ఆయుధాల సహాయం, ఇటువైపు ప్రజలకేమో సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. మరి దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలో మీరు ఆలోచించండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి వంట పని కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ప్రస్తుతానికి ఆయన తనాదులపైన వస్తామంటున్నారు. తనాదులపైన వచ్చినట్టు ఆయనకి అకామ మార్చుకొని ఎవరైనా సరే వంట పని ఇస్తాము అని అడుగుంటే మీకు డిస్ప్లే నేను ఆయనకి సంబంధించిన నెంబర్ అయితే మీకు ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 10 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్యాలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 600 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 397 పిలుసుగా ఉంది. సో ఒక 4 రోజుల క్రితం పెరిగినటువంటి బంగారం ధరలు యథావిధంగా అలాగే కొనసాగుతున్నాయి. మరి రేపటికి పెరుగుతాయా లేదని కూడా చూడాలి. ఎందుకంటే ఇండియాలో ఆల్రెడీ ఇవాళ బంగారం కొద్దిగా ధర అయితే కనుక పెరిగింది. బహుశా పెరిగితే రేపు కువైట్లో పెరగడానికి అయితే కనుక అవకాశాలు ఉన్నాయి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.